కొంతమంది మీడియా మిత్రులు కూడా ఆదివాసులకు లంబాడీలకు లొల్లి అంటారు. అరే లంబాడీలే ఆదివాసులు, మూలవాసులు, లంబాడీలే ట్రైబల్లు, లంబాడీలే ఈరోజు గిరిజనులు. ఈరోజు గోండు కోయలు కూడా గిరిజనులే, ట్రైబల్సే. కానీ దీన్ని తప్పుదోవ పట్టించడానికి ఆదివాసి అనే పదాన్ని పేటెంట్ రైట్, రాజ్యాంగంలో ట్రైబల్ అనేది ఉంది. మరి ట్రైబల్ కింద వచ్చే భాగస్వామ్యంలో ఈ రోజు ఏం జరిగింది అనేది మీరు క్లుప్తంగా తెలుసుకోండి. ఈ రోజు ఈ సమావేశం ద్వారా అడ్డగోలుగా మాట్లాడుతూ జాతిని వ్యక్తిగతంగా దూషిస్తా ఉన్నారు. మీకేమన్నా వ్యక్తిగత భేదాభిప్రాయాలు ఉంటే తప్పకుండా ఉన్నటువంటి మేధావులు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి జాతి కోసం త్యాగం చేసి జాతి భవిష్యత్తు కోసం పోరాటం చేస్తున్నటువంటి మేధావులు ఉన్నారు. వారిని పిలిపించండి లంబాడి జేఏసీ ద్వారా. తప్పకుండా మేము కూడా వచ్చి మీతో చర్చలకు సిద్ధం. సమాజంలో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి మేధావులను కూడా మధ్యలో కూర్చోబెట్టుకుందాం పెద్ద మనుషులుగా. ఎవరికి ఏ విధంగా అన్యాయం జరిగింది అది పక్కన పెడితే సుప్రీంకోర్టులో నువ్వు కేసు పెట్టినావు కదా, సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉంది కదా, సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉన్నప్పుడు కూడా నువ్వు వచ్చి లంబాడీలను పందులతో పోల్చడం, లంబాడీలు దొంగలు, లంబాడీలు దోషులు.